Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సర్వకుల మత వన సమారాధన డా.బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన పురోహితులు డాక్టర్ పెద్దింటి రామం గోదావరి నదీ తీరంలో వీదివారి లంక దనమ్మ మర్రి ఆలయం వద్ద ఈ వన సమారాధన ఏర్పాటు చేశారు. పచ్చని తోటల్లో కాలక్షేపం చేయడం మంచి ఆరోగ్యం, ఆనందం వస్తుంది. ప్రస్తుతం కుల సమారాధనలు జరుగుతున్న సందర్భంగా వినూత్న రీతిలో ఈ సమారాధనని చూసి రామన్ని పలువురు అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొత్తపేట సమీపంలో ధనమ్మ మర్రి చెట్టు దగ్గర కార్తీక వనభోజనాలకి వైఫ్ సౌజన్యతో రావడం జరిగింది. నేను ఇక్కడ రావడానికి కారణం పెద్దింటి రామం గారు మిత్రులు, మంచి మనసున్న మంచి మనిషి. నాకు సుమారు 6-7 ఏళ్ళ బట్టి పరిచయం. ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేస్తారు. బట్ ఈ సంవత్సరం అదృష్టం కొలిది షూటింగ్ క్యాన్సిల్ అవ్వడం వల్ల నిన్న సడన్గా అనుకొని వచ్చాను. మంచి భోజనం పెట్టారు. అందరం చక్కగా అందరం కలిసి భోజనం చేసాము. ఆ మహాశివుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, ముఖ్యంగా రామం గారు వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.